నిన్ను కోరి చూశాను. ఆ తర్వాత శివాకి కాల్ చేసి, శివ నీ because ఏమైనా స్క్రిప్ట్ ఉంటే చెప్పు, you know I love to work with you, because నాకు బాగా నచ్చింది ఆ సినిమా. You know ఏ అప్రోచ్తో అయితే తీశాడు, you know very realistic, very honest. Two three months అలా కలుస్తూ ఉన్నాము. And one day twenty minutes ఈ మజిలీ ఐడియా నాకు చెప్పాడు. బాగా నచ్చింది, బాగా ఎక్సైట్ అయ్యాను. And then gave me a whole narration. And then Sam ఉంటే బాగుంటుంది శ్రావణి క్యారెక్టర్కి, అడుగుతావా అంటే, then నువ్వే అడుగు. And Shravani, yeah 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 So planned అనేది ఏం లేదు, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది.
So Jessie, Shravani here. <laughs> Okay.
ఆనెస్ట్గా ఈ సినిమా మేమిద్దరం కలిసి చేస్తామని ఎప్పుడు అను అనుకోలేదు. అండ్ పెళ్లి తర్వాత కూడా we didn't go looking for scripts, Majili came to us.